YS Vivekanandareddy హత్య కేసులో వైఎస్ అవినాష్ రెడ్డి మీద సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు వైఎస్ షర్మిలారెడ్డి. వివేకానందరెడ్డి హత్య కేసులో సాక్ష్యాలను తారుమారు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అవినాష్ రెడ్డి అంటూనే అధికారులను బెదిరించి సునీతే హత్య చేయించినట్లుగా రిపోర్ట్ రాయించారు. కాబట్టి వైఎస్ అవినాష్ రెడ్డి బయట ఉంటే ఈ సాక్ష్యాలను తారుమారు చేసేటువంటి అవకాశం ఉంటుంది, అలాగే సునీతను కూడా హత్య చేయరన్నటువంటి గ్యారంటీ ఏంటి అంటూ ఇప్పుడు వైఎస్ షర్మిల గారు సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే అండి.
వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో అవినాష్ రెడ్డి సాక్ష్యాలను తారుమారు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారని, విచారణాధికారిని బెదిరించి సునీతే హత్య చేయించిందని రిపోర్ట్ రాయించారు. కాబట్టి అవినాష్ రెడ్డి బయట ఉంటే మాత్రం సాక్ష్యాలను తారుమారు చేస్తారు, ఆయన బెయిల్ను రద్దు చేయాలి అన్నట్టుగా ఆవిడ కోరుతూనే అవినాష్ రెడ్డి సునీతను కూడా హత్య చేయించరు అనేటువంటి గ్యారంటీ ఏంటి అంటూ ఆవిడ ప్రశ్నిస్తూ ఉన్నారు. ఏంటి, దీన్ని ఎలా చూడాలి?
మీరు షర్మిల ఏం మాట్లాడినా ఫేస్ వాల్యూ మీద తీసుకోవచ్చు, డౌట్ అక్కర్లా.
ఓకే.
ఎందుకంటే ఆవిడ చాలా సందర్భాల్లో నిజాలే మాట్లాడుతున్నారు. తన కుటుంబం గురించి ఎవరైనా చెడు మాట్లాడరుగా ఊరికే, ఎవరైనా మాట్లాడతారా? సొంత అన్నదమ్ములు కావచ్చు, సొంత అక్క చెల్లెళ్ళు కావచ్చు, ఎవరం కూడా నెగిటివ్ మాట్లాడడానికి ఇష్టపడం. కానీ ఆవిడ దాన్ని మీరి కూడా మాట్లాడాల్సి వచ్చింది జగన్మోహన్ రెడ్డి అయిన తన అన్నగారి గురించి. అంటే ఆవిడ ఎంత వేదన చెంది, అంటే తన ప్రాణాలకి ముప్పు వాటిల్లుతుంది అన్న విషయం అర్థమయ్యాక ఆవిడ పబ్లిక్లోకి వచ్చి మాట్లాడారు.
ఓకే.
అందుకోసం ఆవిడ కాంగ్రెస్లో చేరటం కూడా అంటే తనకు ఒక సెక్యూరిటీ కోసం. మనకు తెలుసు రాయలసీమ ఫ్యాక్షనిజం ఎట్లా ఉంటుందో. అంటే సొంత వాళ్ళు లేదు, సొంత తల్లిదండ్రులు లేదు, అక్క చెల్లెలు లేదు, అన్నదమ్ములు లేరు, భార్య లేదు, పిల్లలు లేరు అన్నట్టుగా ఉంటారు. అంటే వాళ్ళకి పగ తీర్చుకోవటమే అల్టిమేట్ ఇది అన్నమాట. సో ఈ నేపథ్యంలో నిన్న షర్మిల గారు ప్రెస్ మీట్ పెట్టారు. పెట్టి ఆవిడ ఏమన్నారు, నేను ఎక్కడికో వెళ్ళిపోయాను, కనిపించట్లేదు అంటున్నారు, నేను ఎందుకు కనిపించట్లేదు, నేను ఇక్కడే ఉన్నాను అని చెప్పారు ఆవిడ. రెండోది, అవినాష్ రెడ్డి గురించి మాట్లాడుతూ వివేకానంద రెడ్డి హత్య ఏదైతే ఉందో, హత్యలో ఆల్రెడీ 5 సాక్షుల్ని చంపేశారు, 5 చచ్చిపోయారు కదా, ఇంకా మిగిలింది సునీత. సునీత భర్త మీద అవినాష్ రెడ్డి విచారణాధికారిని బెదిరించి సునీతే సొంత తండ్రిని హత్య చేయించిందని రిపోర్టు మార్పించి రాయించాడు. అలాగే సునీత హస్బెండ్ని కూడా అందులో చేర్పించాడు అనేది నిన్న షర్మిల గారు చెప్తున్న మాట. అంటే అవినాష్ రెడ్డి బెయిల్ మీద వచ్చి తను సాక్షుల్ని ప్రభావితం చేస్తున్నాడు, సాక్షులు లేకుండా చేస్తున్నాడు. ఈ క్రమంలో అసలు సునీతకి అంటే ప్రాణభయం ఉంది అంటోంది ఆవిడ. అంటే సునీతను బతకనిస్తాడా అవినాష్ రెడ్డి?
ఓకే.
సునీతను కూడా చంపేదానికి అవకాశం ఉంది. కాబట్టి దీని మీద దృష్టి పెట్టండి అని ఆవిడ ప్రభుత్వాన్ని ఇండైరెక్ట్గా కోరింది. అంటే ఇవాళ ఏదైనా జరిగితే సునీతకి జరగచ్చు, సునీత హస్బెండ్ రాజశేఖర్కి జరగచ్చు. కాబట్టి నేను ఆ రోజే చెప్పాను, యాక్చువల్గా హత్య జరిగిన రోజు అవినాష్ రెడ్డి అక్కడ ఉన్నాడు తప్ప సునీత భర్త ఆ రోజు ఊళ్ళో లేరు, మీరు కావాలంటే వెరిఫై చేసుకోండి అంటుంది. నిజమే కదా అది. ఇప్పుడు అవినాష్ రెడ్డి అక్కడ ఉన్నాడు, అభిషేక్ రెడ్డి అక్కడ ఉన్నాడు. అభిషేక్ రెడ్డి కుట్లు వేస్తుంటే పక్కనే ఉండి చూశాడు. ఇది హత్య ముమ్మాటికి అని చెప్పిందే అతను. అది చెప్పడం వల్ల ఆ మనిషి కూడా లేకుండా అయిపోయాడుగా. చిన్న వయసులోనే ఆయన అసూలు బాయాల్సి వచ్చిందిగా. సో ఇవాళ షర్మిల ఏది చెప్పినా మీరు 100% అందులో సత్యం ఉంటుందని మనం నమ్మచ్చండి. ఆవిడ ఎవరి గురించి కమెంట్ చేసినా, అంటే తన కుటుంబ సభ్యులకు సంబంధించి కానీ ఆస్తి వ్యవహారాల్లో కానీ ఏది చెప్పినా కూడా ఆవిడ హోల్ హార్టెడ్గా ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నారు. కాబట్టి నిన్న ఆవిడ మాట్లాడిన దాంట్లో కూడా 100కి 100% మనకి నిజం కనిపిస్తుంది.
ఓకే.
కాబట్టి ఇప్పుడు సునీత రాజశేఖర్ విషయంలో ప్రభుత్వం అలర్ట్గా ఉండాలి. వాళ్ళ హెల్త్ ఎలా ఉంది అంటే హెల్త్ ఇన్ the sense వాళ్ళకి ఏదైనా జరుగుతుందా, వాళ్ళ కదలికల మీద ఒక దృష్టి పెట్టాలి. ఎందుకంటే వాళ్ళ సెక్యూరిటీ ఉందో లేదో మనకు తెలియదు కదా.
ఓకే.
అంటే వ్యక్తిగతంగా వాళ్ళకి ఏమైనా సెక్యూరిటీ ఉందా లేదా?
అంటే నిజంగా వైఎస్ సునీతారెడ్డి గారికి ప్రాణహాని ఉందా అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఇప్పుడు మనం గతంలో చెప్పామండి ఆల్రెడీ, మనం 2-3 వీడియోస్లో మాట్లాడుకున్నాం. సునీతకి ప్రాణభయం ఉంటుంది, ఎందుకంటే మిగిలింది ఆవిడ ఒక్క ఆవిడే. ఇప్పుడు ఆవిడని కూడా లేపేస్తే కేసు మాఫీ అయిపోతుంది కదా. ఆవిడని ఆవిడ హస్బెండ్ని లేకుండా చేస్తే ఇంకా వారసులు అంటే ఎవరు ఉంటారు, ఎవరు ఉండరు కదా. అందుకోసం డెఫినెట్గా ఆవిడకి ప్రాణహాని ఉంటుందని మనం గతంలో చెప్పాం. ఆ చెప్పిన దానికి నిన్న షర్మిల క్లియర్ కట్గా సునీత ప్రాణానికి ముప్పు ఉంటుందని ఆవిడ కూడా ఓపెన్గా చెప్పారు ఆవిడ. కాబట్టి ఈ విషయం మీద మాత్రం సునీత కూడా జాగ్రత్తగా ఉండాలండి, సునీత హస్బెండ్ జాగ్రత్తగా ఉండాలి. నేను గతంలోనే చెప్పాను సునీతకి, సునీత హస్బెండ్కి నేను మీకు అండగా ఉంటానని, ఇప్పుడు కూడా నేను అండగా ఉంటాను అని షర్మిల చెప్తున్నారు. సో వాళ్ళకి మరి సెక్యూరిటీ పెంచుతారా, సెక్యూరిటీ ఉందా లేదా అనేది కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టాలి. మరోపక్క పాస్టర్ ప్రవీణ్ ఉదంతంలో పాస్టర్ ప్రవీణ్ది హత్య కాదు, ముమ్మాటికి అది మరణమే, అంటే యాక్సిడెంటే అది అనేది కూడా ఆవిడ నిన్న చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని మతపరంగా చూస్తూ మత కోణంలో మా అన్నగారు జగన్మోహన్ రెడ్డి దీన్ని పెద్ద ఇష్యూ చేసి దీని మీద రాజకీయంగా పబ్బం గడుపుకోవాలని చూస్తున్నాడు, అది తప్పు అంటుంది ఆవిడ. ఇంకొక విషయం ఏం చెప్పిందంటే, రాజకీయాలకు అతీతంగా, అంటే రాజకీయ పార్టీలకు అతీతంగా ఎవరైనా పాస్టర్లకు అనుమానం ఉంటే ఇది హత్య అని ఆయన యాక్సిడెంటల్గా మరణించలేదని అనుకుంటే మీ దగ్గర ఎవిడెన్స్లు ఉంటే నా దగ్గరికి రండి, అవి తీసుకుని నేను మిమ్మల్ని డీజీపీ దగ్గర తీసుకెళ్తా, దీన్ని నిజం నిగ్గు తేలుద్దామని ఆవిడ అడుగుతాం. ఇదే విషయం మనం కూడా చెప్పాం. ఎవరైతే ఇది హత్య అని చెప్తున్నారో, హర్షకుమార్ కావచ్చు, ఓ కేఏ పాల్ కావచ్చు, లేదు మీరు ఇందాక చెప్పిన అతను ఎవడు, లింగం ఎవడు, జాన్ బెన్నీ లింగం కావచ్చు, మిగతా పాస్టర్లు కావచ్చు, ఒకవేళ ఇది హత్య అయితే మీ దగ్గర ఎవిడెన్స్లు ఉంటే దాన్ని తీసుకురండి.
జాన్ బెన్నీ లింగం.
ఎందుకంటే జెసికా గారు ఆల్రెడీ ఆవిడ చెప్పడం జరిగింది, మీరు దీని మీద అనవసర రాద్ధాంతాలు చేయొద్దు, సోషల్ మీడియాలో మీ ఇష్టానికి కథనాలు ఇవ్వద్దు, నా భర్తకి ఏం జరిగిందో ప్రభుత్వం విచారిస్తోంది, నాకు విచారణ మీద నమ్మకం ఉంది, విశ్వసనీయత ఉంది, మీరు లేనిపోనివి చేయొద్దు అని ఆవిడ ఆల్రెడీ రిక్వెస్ట్ చేసింది.
అవును.
కాబట్టి ఈ ఇష్యూ అంతటినీ మనం చూస్తుంటే మనం చెప్పింది కరెక్టే, షర్మిల చెప్పింది కరెక్టే, జెసికా గారు చెప్పింది కరెక్టే. ఓవరాల్గా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చేయించిన మొత్తం విచారణ ఏదైతే ఉందో అంతా కూడా సరైన మార్గంలో నడుస్తోంది. అది కరెక్ట్ అని మనం ఇంకోసారి నిన్న కూడా ప్రూవ్ అయింది, ఇవాళ కూడా ప్రూవ్ అయింది.
ఓకే ఓకే అండి, thank you so much.
Thank you.